Tune Pocket dot com.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం పీపీపీ మోడ్లో ప్రైవేటీకరణ చేయడం తగదంటూ రాజంపేటలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ర్యాలీ అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఏవో శ్రీధర్కు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం ఆపాలంటూ వినతి పత్రం సమర్పించారు. ఈ ర్యాలీలో రాజ్యసభ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి, రాజంపేట మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు అజంతా రాణి, జిల్లా రైతు విభాగం అధ్యక్షులు ఆర్ఎం రెడ్డిలు తదితర వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కోటి సంతకాల ఉద్యమం ఒక మన ఒక వైసీపీ పార్టీ కోసం కాదు మేము చేస్తున్నది, పేదలు ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు అనేవి ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ ఎనిమిది వేల కోట్లతోటి మొదలు పెట్టాలని మొదలు పెట్టారు.
స్వామి, ఆ పక్క మాట్లాడకండి స్వామి.
ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలు ఆరు వందల బెడ్లు వస్తాయి. చాలా మంది ప్రజలకు, మెడికల్ స్టూడెంట్లే కాదండి, ప్రజల సంక్షేమం ఆరోగ్యం కోసం చాలా ఇంపార్టెంట్ గా పెట్టారు. మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం ఉండేది. ప్రజల సంక్షేమం అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఏదైనా చేసుకొని బతకగలరనే ఉద్దేశంతో చేశారు. కేవలం ఈ రోజు మేము పార్టీ ఉద్యమం ప్రతి కాన్స్టిట్యున్సీలో చేయడానికి పార్టీ స్వార్థం ఏమీ లేదండి. ఓన్లీ ప్రజల సంక్షేమం కోసం. ఒక ప్రైవేటే చేయకూడదు, పెద్ద పెద్దలకు సంపద సృష్టించాలని ఇప్పుడున్న గవర్నమెంట్ కొందరు పెద్దల కోసం చేస్తుంది. ఇది చాలా దుర్మార్గం. నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇది విరమించండి. ఇలాంటి ప్రజల వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ ఏది చేయొద్దండి. గత గవర్నమెంట్ చాలా ప్రజల సంక్షేమం కోసం మంచి హృదయంతో చేశారు. మీరు లక్ష కోట్లు పెట్టి అమరావతి కడుతున్నారు, రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు తీసుకొచ్చారండి. కేవలం ఐదు వేల కోట్లు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు కంప్లీట్ అవుతాయి. దయించి ప్రజల కోసం ప్రజల పక్షాన మాట్లాడండి. మేమందరం ప్రజల పక్షం కోసం చేస్తున్నాం. ఇది కోటి సంతకాలతో పూర్తి చేసుకుని మేము గవర్నర్ గారిని కలుస్తాం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అలానే ప్రెసిడెంట్ గారిని కూడా విన్నప విన్నవించుకుంటాం. మేమందరం ఎంపీలు వెళ్ళి, వైసీపీ పార్టీ ఎంపీలు వెళ్ళి ఇది ప్రజల కోసమే చేస్తున్నాం. అందరూ సహకరించండి. మీడియా మిత్రులు కూడా మీరందరూ కూడా ఆలోచించండి. ప్రజల సంక్షేమం కోసమే ఇది. ఏ మా పార్టీ ఎలాంటి స్వార్థము లేదు, నిస్వార్థంగా చేస్తున్నాం. అందుకే ప్రజలు కానీ, మహిళలు కానీ, స్టూడెంట్లు కానీ, యూత్ కూడా చాలా ఆలోచిస్తున్నారు. నమస్తే, thank you.
ఒకరు కింద పెట్టు, ఒకరు కింద పెట్టు, పైకి
డౌన్ చేయండి. సరే, కానీ కానీ స్వామి, కానీ కానీ.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పది పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి. ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
నువ్వు ఎన్ఎస్ ప్రైమ్ నైన్ కింద దించు.
దానిలో ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మూడు కాలేజీలు ఆ రోజుల్లో ఆయన శాంక్షన్ చేస్తే, తరువాత చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన దాఖలాలు కూడా లేవు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే అది ప్రజాధనంతో, అది పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మెడిసిన్ చదవాలి, మెడిసిన్ కోట్ల రూపాయలతో ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీలో ఖర్చు అవుతుంది అనే ఆలోచనతో ఆయన పదిహేను మెడికల్ జిల్లాకు ఒకటి పదిహేను మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ప్రైవేటీకరణ చేయాలని అనుకో దుర్మార్గమైన చర్య. ఒక మెడికల్ కాలేజ్ అనేది ఒక కాలేజీ విద్య కాదు, దాదాపు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది ప్రతి జిల్లాకు. దాంట్లో పేదవారికి అందరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుంది. ఏదైనా ప్రైవేట్ నీకు హాస్పిటల్కి పోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ప్రతి వాడికి కూడా వైద్యాన్ని అందించాలనే ఆలోచన, విద్యను అందించాలనే ఆలోచనతో శాంక్షన్ చేస్తే ఈరోజు ఏదైనా ఒక ప్రభుత్వం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనంతో ఏదైనా ఒక మంచి పని చేస్తే అది ఏమైనా పొరపాటున ఆ ప్రభుత్వం దిగిపోయినప్పుడు మళ్ళా వేరే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నిజంగా అది పూర్తి చేయాల్సి ఉన్న బాధ్యత ఆ ప్రభుత్వంపై ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం కేవలం ఈరోజు వాళ్ళ బినామీల కోసం దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలని, ఎందుకంటే చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు బినామీలు, వాళ్ళు కేవలం వాళ్ళ ధారాదత్తం చేయాలని కూడా దుర్మార్గమైన చర్య. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇది ఒక ఉద్యమం మాదిరి చేస్తా ఉంది. కోటి సంతకాల సేకరణ. ఈ రోజు ప్రజానీకం అంతా కూడా తండోపతండాలుగా వస్తున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళా కావాలా అని ఈ రోజు కోరుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. తప్పకుండా ఇది ఇది ఈ ప్రైవేటీకరణను వాళ్ళు దానికి వాళ్ళు దాన్ని దాన్ని ఆపే వరకు కూడా ఈ రాష్ట్రంలో ఈ ఉద్యమం కొనసాగుతుంది. దాన్ని ప్రభుత్వమే నిర్వహించాలా అని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో వినతి పత్రం ఇవ్వడానికి కూడా రావడం జరిగింది. ఈ రోజు నిజంగా తప్పకుండా ఆపేదానికి శాయశక్తుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నాం.